Review of SOOTHRAVAKYAM streaming on E T V Win తెలుగులో ఉంది. డబ్బింగ్ కూడా బాగానే ఉంది. ఫ్యామిలీతో చూడొచ్చా అంటే ఎస్ చూడొచ్చు. అడల్ట్ కంటెంట్ ఏమీ లేదు. ఇంకా పాయింట్కి వస్తే ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు అండ్ ఒకనొక చోట మంచి థ్రిల్లింగ్ మూమెంట్స్ కూడా స్టార్ట్ అయింది సినిమాలో. కానీ ఆ స్టార్ట్ అవ్వడానికి ముందు ఫార్టీ మినిట్స్ ఇంట్రడక్షన్ ల్యాగ్తో ఇంటర్వెల్ తర్వాత పెద్ద మర్డర్ కేసు ఎక్స్పెక్ట్ చేస్తే థ్రిల్సే లేని పూర్ ఇన్వెస్టిగేషన్తో సింపుల్గా ఫినిష్ చేశారు. ఏం జరుగుతుందో తెలియకపోతే మనకి క్యూరియాసిటీగా ఉంటుంది, అదే ముందు ముందు ఏం జరగబోతుందో చూద్దాం అనేలా. కానీ ఏం జరిగిందో చూపించేసి ఆ కనిపెట్టడానికి చేసిన ఇన్వెస్టిగేషన్ అంతా కూడా చిరాకు తెప్పించింది. ఇదే కాన్సెప్ట్ ని దృశ్యం మూవీలా కాకపోయినా అట్లీస్ట్ బెటర్ గా థ్రిల్లింగ్ గా తీసుండొచ్చు. కానీ నాకు మాత్రం సాటిస్ఫై చేయలేదు. మూవీ అయితే చూస్తాను అంటే ఓటీటీనే కాబట్టి ఒకసారి ట్రై చేయండి. స్టోరీ లైన్ ఏంటంటే పోలీస్ గా ఉంటూ పోలీస్ స్టేషన్ లో మ్యాథ్స్ ట్యూషన్ చెప్పే తెలివైన పోలీస్ మరియు టీచర్. అయితే ఒక రోజు పర్సన్ మిస్ అవుతారు. ఎలా మిస్ అవుతారు, అసలు ఏమైంది అని కనిపెట్టగలిగారా లేదా అనేదే స్టోరీ. ప్లస్ పాయింట్స్ ఏంటంటే పోలీస్ ఆఫీసర్ గా చేసిన పర్సన్ బాగా సూట్ అయ్యాడు, తెలివైన పోలీస్ ఆఫీసర్ లాగా. అండ్ మిగతా వాళ్ళు కూడా బాగా యాక్ట్ చేశారు. ఇంకా ఇంట్రడక్షన్ స్లోగా ఉన్నా గానీ ఎందుకో పర్లేదు, కొత్త క్యారెక్టర్స్ బానే ఉన్నాయి కదా అనిపించింది. కొంతవరకు ఇంట్రెస్టింగ్ గా ఇంకా స్టోరీలో మెయిన్ సిచ్యువేషన్ ఒకటి బాగుంది. సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ బాగున్నాయి. ఇంకా మైనస్ పాయింట్స్ ఏంటంటే మెయిన్ స్టోరీ స్టార్ట్ అవడానికి చాలా టైం పడుతుంది, ఆల్మోస్ట్ ఇంటర్వెల్ వరకు. అప్పటి వరకు ఇంట్రడక్షన్ కూడా ఆ అన్నయ్య చెల్లిని ఎందుకు అంత దారుణంగా కొడుతున్నాడో పెద్ద రీజన్ ఏమీ లేదు. ఆ ఇన్వెస్టిగేషన్ కూడా ఏమీ అంత ఇంట్రెస్టింగ్ గా ఉండదు. సెకండ్ హాఫ్ కూడా ఎఫెక్ట్ అయిపోయింది దానివల్ల. పైగా లాస్ట్ లో ఆ సాంగ్ పెద్ద యూజ్ ఏమీ లేదు. ఫైనల్ గా మూవీ వర్డిక్ట్ ఏంటంటే ప్రామిసింగ్ థ్రిల్లర్ సెటప్ అయితే ఉంది, దాన్ని అంతగా యూజ్ చేసుకోలేదు అనిపించింది. ఎందుకు అంటే ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ చాలానే ఉన్నాయి, లైక్ పోలీస్ మ్యాథ్స్ టీచ్ చేయటం. కానీ స్టిల్ సెకండ్ హాఫ్ ఏమీ ఇంట్రెస్టింగ్ గా లేదు. ఓటీటీనే కాబట్టి ఒకసారి చూసేయండి. దీనికి నేనిచ్చే rating two point five by five. మీకు నా రివ్యూ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకా అప్కమింగ్ రివ్యూస్ అన్ని నా ఛానల్లో వస్తాయి.